ఫ్రూట్సే డిన్నర్ అయితే బెస్ట్ డిన్నర్ అంటా నేను ఎప్పుడు కూడా. ఆరోగ్యకరంగా వెయిట్ తగ్గాలన్నా, అసలు జబ్బులు రాకుండా మనం రక్షించుకోవాలన్నా ఆరు గంటలకి ఆహారం ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది అంటుంటాం కదండి. ఒక అరటిపండు లేదా రెండు అరటిపళ్ళు పెట్టుకుని దాంతోపాటు మనం కర్బూజా, పుచ్చకాయ ముక్కలన్నీ, బొప్పాయి ముక్కలన్నీ ఇలాంటివి కడుపు నిండా తిన్నా క్యాలరీస్ రావు, పొట్ట ఫుల్ అవుతుంది, అరటిపండు తిన్నట్లు అవుతుంది. అంటే అచ్చంగా కర్బూజా బొప్పాయి తిన్నామనుకోండి, పుచ్చకాయ ముక్కలు రేపు రొద్దుట కళ్ళు తిరుగుతుంటాయి. ఎందుకంటే మరీ శక్తి తక్కువ కాబట్టి. అందుకని ఎక్కువ శక్తినిచ్చేది తక్కువ తింటూ, తక్కువ శక్తినిచ్చే వాటిని ఎక్కువ తింటూ, రెండు కాంబినేషన్స్తో ఫ్రూట్స్ తినాలి ఎప్పుడు కూడా, బ్యాలెన్స్ చేయాలి.
బ్యాలెన్స్ చేసుకో.
అంటే ఈ రోజుల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి మరి అధిక బరువు అనేది ఎక్కువగా ఉంటున్నది కాబట్టి ముందు నుంచి ఇట్లాంటి ప్రికాషన్స్తో ఉంటే బాగుంటుంది. అంటే అన్ని పండ్లు కొనుక్కోపోయినా అరటి పండు ఒకటి కామన్గా, జామ కామన్గా దొరుకుతుంది. ఈ రెండు నేను ఎప్పుడు